రేపే ఎంతో శక్తివంతమైన పౌర్ణమి, చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఏంటంటే కనుక 7 లోపు ఇది వేసి దీపం పెడితే చాలండి, మీ సుడి తిరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందన్నమాట. అందుకే ఏంటంటేనండి ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. దీపం ఏంటంటే కనుకనండి ముఖ్యంగా మన జీవితాన్ని మారుస్తుందని మనందరికీ తెలిసిందే కదా. దీపం ఈ విధంగా పెట్టడం వల్ల సర్వ దరిద్రాలు పోతాయండి. లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఇష్టమని మనం అందరం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే కనుక పౌర్ణమిని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. అందుకే ఈ దీపం పెట్టడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే కనుక కొన్ని అంటే పనులు చేసుకుంటూ దీపారాధన చేసుకోండి. స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించి ఇలా దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదండి, ఆకు మీద పెట్టుకోవాలి. అంటే ఒక తమలపాకు కానీ రావి ఆకు కానీ ఏది దొరికితే అది తెచ్చుకోండి. రెండిట్లలో మీకు ఏది కనిపిస్తే అది తెచ్చుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక లక్ష్మీవారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచి రోజుగా పరిగణించబడుతుందన్నమాట. అందుకే మీరు ఈరోజు ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే నీటిలో కొంచెం అంత పసుపుని వేసుకొని స్నానం చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. స్త్రీలు అయితే ఏంటంటే కనుక చక్కగా తలస్నానం చేసిన తర్వాత మంచిగా ఏంటంటే కనుక దుస్తువులు ధరించిన తర్వాత అండి కాళ్లకు పసుపు రాసుకోండి, గుమ్మాలకు పసుపు రాయండి, కుంకుమతో బొట్టు పెట్టండి, వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటాన్ని చక్కగా నీట్గా ఏంటంటే కనుక క్లీన్ చేసుకుని మీరు దీప ధూప నైవేద్యాలతో పూజ చేయాలన్నమాట. అంటే మనం పాపిట్లో ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి. పూజని ప్రారంభించే ముందు ఏంటంటే కనుక రాగి చెంబుని తీసుకుని అందులో నీళ్లను పోసి మీరు అందులో 2 తులసి దళాలను వేసి ముందుగానే ఏంటంటే కనుక సిద్ధం చేసి ఒక పక్కకు పెట్టుకొని పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత ఆ రాగి చెంబులో ఉండే నీళ్లను తీర్థంగా ఏంటంటే కనుక స్వీకరించండి. అమ్మవారికి ఈరోజు పాలతో కూడిన నైవేద్యం పెడితే చాలా మంచిదండి. లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నమవుతుందన్నమాట. అలానే మనకు చక్కటి ఐశ్వర్యము అభివృద్ధిని కూడా ఇస్తుంది. కాబట్టి పాలతో చేసిన నైవేద్యం అనేది పెట్టండి. అలా పెడితే మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది. ఒకవేళ పాలతో కాకుండా ఈరోజు ఏంటంటే కనుక దద్దోజనం కూడా పెట్టుకోవచ్చు, పాలతో చేసిన పాయసం పెట్టొచ్చు, అలానే చక్కెర పొంగలి కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. తీపి పదార్థం పెడితే లక్ష్మీదేవి తొందరగా మనకేంటంటే కనుక అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. ఆవునేతితో దీపం పెడితే అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆవునేయి దీపం చాలా శ్రేయస్కరం అనమాట. అందుకే ఆవునేతితో దీపం అనేది పెట్టండి. ఒకవేళ కుదరకపోతే నార్మల్గా రోజు ఎలాగైతే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారో అలాగే దీపం పెట్టుకోండి. దీపం ఏంటంటే కనుక చెప్పాలంటే లక్ష్మీదేవి రూపంగానే భావిస్తారు, వాస్తవానికి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి దీపం ఏంటంటే చాలా చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుందన్నమాట. దీపం దారి చూయిస్తుంది. దీపం ఏంటంటే కనుక అనేక రకాల ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేస్తుంది. దీపం ఒకటే దరిద్రాన్ని తొలగిస్తుంది. దీపం ఏంటంటే కనుక మానవుడికి ఒక బలాన్ని ఇస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి దీపం ఏంటంటే కనుకనండి చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. దీపం ఏంటంటే కనుక అందుకే నేల మీద పెట్టకూడదంటారు. అగ్గి భూమిని భరించదు కాబట్టి ఏంటంటే కనుక శపిస్తుందండి భూమి. అందుకే ఏంటంటే కనుక డైరెక్ట్గా మీరు ఒక తమలపాకుని తీసుకుని దానిపైన మట్టి ప్రమిద కానీ ఇంకా మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు స్టీల్ కుందులు కానీ ఏమైనా సరే పెట్టుకోండి. పెట్టుకొని ఏంటంటే కనుక వత్తిని వేసి దీపం వెలిగించి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి రూపాయి బిళ్ళను పట్టుకొని చేతిలో సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఎందుకు చెప్పాలంటే కనుక డబ్బు రావాలని, సంపాదన పెరగాలని, ఐశ్వర్యం కలగాలని, చక్కటి అభివృద్ధి ఉండాలని మీకు అంటే ఈ సంవత్సరంలో ఇంకా ఈ చివరి పౌర్ణమి కదండి, చాలా చాలా శక్తివంతమైనదండి. ఈ రోజులన్నీ కూడా బాగుండాలి, మాకు బాగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటా ఒక రూపాయి బిళ్ళను వేసేసి దీపం పెట్టండి. అంటే వెలుగుతున్న దీపంలో రూపాయి బిళ్ళను వేసి రూపాయి బిళ్ళ అంటే దీపం కొండెక్కిన తర్వాత రూపాయి బిళ్ళని తీసి ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక తుడిచి దానం చేస్తే మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, మంచి రిజల్ట్ని అయితే మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇదొక్కటి ఏంటంటే మర్చిపోకుండా చేసుకోండి. ఇలా రూపాయి బిళ్ళని వేసి దీపం పెడితే ఆ దీపం సంపూర్ణంగా లక్ష్మీదేవి తీసేసుకుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే దీపం ఏంటంటే కనుక ఈ విధంగా పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇంట్లో విపరీతంగా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు ఏంటంటే కనుక భరించలేమన్నమాట. అన్ని కష్టాలు ఉంటూ ఉంటాయి కదా, ఆ కష్టాల నుంచి మీరు బయటపడాలంటే ఇలా రూపాయి బిళ్ళ వేయకుండా ఏంటంటే కనుక లవంగాన్ని వేసేసి దీపం పెట్టండి. ఇలా లవంగాన్ని వేసి దీపం పెడితే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. అలానే ఏంటంటే కనుక మీకు అద్భుతంగా ఏంటంటే కనుక మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. లవంగాన్ని వేసి దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అండి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి వస్తుంది. లవంగం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, అమ్మవారి రూపం అంటారనమాట లవంగాన్ని. అందుకే పౌర్ణమి రోజు ఎవరైతే అండి ఆర్థికంగా కలిసి రావట్లేదు, చాలా కష్టాలున్నాయి, చాలా కష్టాల కూపిలో పడిపోయాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దీపంలో లవంగాన్ని వేసి వెలిగిస్తే చాలా మంచిది. తమలపాకు మీద పెట్టినందుకు మనకేంటంటే కనుక అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. లవంగాన్ని వేసి దీపం పెట్టినందుకు కూడా మనకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే లవంగాన్ని వేసి దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ లవంగాన్ని తీసి ఒక చెట్టు మొదట్లో వేయండి. ఇలా ఈ విధంగా ఇంట్లో దీపం పెడితే చాలా మంచిది. ఇంట్లో దీపం పెట్టడం, నైవేద్యం పెట్టుకోవటం, అమ్మవారికి ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకోవటం, ఇలాంటి పనులు ఈ రోజు చేస్తే చాలా మంచిది. ఇంట్లో రెండు పూటల దీపం పెట్టుకుంటే మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. అలానే కాకుండా రూపాయి బిళ్ళని వేసి పెడితే ధనం వస్తుంది, లవంగాన్ని వేసి పెడితే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, కష్టాలు పోతాయన్నమాట. ఇలా చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ విధంగా మీరు చెయ్యండి. ఖచ్చితంగా మార్పు అనేది మీరే మీ కళ్ళతో చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే ఈ రోజు ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం అండి, ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనది, చాలా అంటే పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక
అంటే కనుక ఒక చిన్న మట్టి పాత్రను తీసుకోండి. అందులో ముఖ్యంగా ఏంటంటే కనుక అర స్పూన్ అంతా కల్లులుప్పు పోసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక 9 మిరియాలు పెట్టండి. ఆ తర్వాత 5 కర్పూర బిళ్ళలు పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరు ఏంటంటే కనుక చక్కగా చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. కొంతమందికి ఏంటంటే కనుక పెద్ద కోరికలు ఉంటాయి, కొంతమందికి చిన్న కోరికలు ఉంటూ ఉంటాయండి. ఏ కోరిక అయితే ఏంటండి మన కోరిక తీరాలి. కొంతమందికి కోరికలు తీరనే తీరవు, వాళ్ళు చాలా బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు, ఎలాగైనా సరే కోరికను తీర్చుకోవాలనుకుంటారు. కానీ ఆ కోరికలు తీరక ఏంటంటే కనుక చాలామంది సతమతం అవుతూ ఉంటారు కదా. మనం కోరిక కోరుకుంటే భగవంతుడు తీర్చనే తీర్చడు, మనకేంటంటే దైవానుగ్రహం ఉండనే ఉండదని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని పౌర్ణమి రోజున సంధ్యా సమయంలో చేసుకోవటం వల్ల ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పు ఉంటుందన్నమాట.
ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా అండి గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున ఈ విధంగా అండి గుర్తుపెట్టుకొని ఏంటంటే కనుక ఉప్పురాళ్ళు ఉంటాయి కదా, అవి అత్యంత శక్తివంతమైనవి అనమాట. చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయి. అలాగే వచ్చేసి ఈ మిరియాలు ఏంటంటే కనుక పవిత్రతను కలిగి ఉంటాయండి. మిరియాలంటే లక్ష్మీదేవికి ఇష్టం, మన కోరికల్ని తీర్చేంత శక్తి మిరియాల్లో ఉంటుంది. కర్పూరం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్ళకి ఇష్టం కాబట్టి కర్పూరం కూడా మనకు చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కోరిక తీరట్లేదు, ఎన్ని కోరికలు కోరుకున్నా కానీ మాకు ఏం ఫలితం లేదు, కోరుకున్నా కానీ జరగనే జరగదని బాధపడి ఇంకా పరిహారాలు చేసి అలసిపోయిన వాళ్ళు, దైవాన్ని ఇంకా ఏంటంటే కనుక ప్రార్థించి ప్రార్థించి కూడా అంటే చాలా వరకు కూడా అలసిపోయిన వాళ్ళు ఇలా పరిహారం చేయాలి. ఇక్కడ చూసే విధంగా ఇలా తీసేసుకొని చక్కగా ఏంటంటే కనుక దాన్ని కాల్చేయండి. ఇలా కాల్చేటప్పుడు కూడా గట్టిగా ఏంటంటే కనుక మీ కోరిక చెప్పుకోండి. అలా చెప్పుకుంటేనే మీ కోరిక తీరుతుందన్నమాట. ఒకవేళ చెప్పకుండా మీరేంటంటే కనుక కాలిస్తే మీ కోరిక అయితే తీరదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా ముందుగా మనం ఏంటంటే కనుక మట్టి బౌల్లో మొత్తం వేసుకునేటప్పుడు అండి, మట్టి పాత్రలో చిన్న ప్రమిదలో వేసుకునేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక కాల్చేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకొని కాలిస్తే మంచిదనమాట. మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇంట్లో కూడా కాల్చుకోవచ్చు, ఇంటి బయట కూడా కాల్చొచ్చు. మన ఇష్టానికి తగ్గట్టుగా మనం ఎక్కడ కాల్చుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూస్తారు. ఎటువంటి కోరికైనా సరేనండి తప్పకుండా ఏంటంటే కనుక నెరవేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక కోర్ల పౌర్ణమి రోజున ఎవరైతే సాయంత్రం సంధ్యా సమయం అంటే కనుక 6 గంటల సమయం అండి. ఆ సమయంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది, భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అలానే ఆ సమయంలో ఏంటంటే కనుక దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తారనమాట. అందుకే ఆ సమయాలలో మీరు చక్కగా అండి ఇలా ఈ పనిని చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసి మీ కోరికను తీర్చుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత చక్కగా మీకు ఏంటంటే కనుక ఈ పరిహారం సిద్ధిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ కోర్ల పౌర్ణమి రోజున ఏంటంటే కనుక కుక్కలకు ఆహారం పెట్టండి. కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిదనమాట. కోర్ల పౌర్ణమి రోజున ఎవరైతే కుక్కకు ఆహారం పెడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు పోతాయండి. కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కోర్ల పౌర్ణమి రోజున ఏంటంటే కనుక చాలా మంది కూడా చెప్పాలంటే కుక్కలకు ఆహారం పిలిచి పిలిచి పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరగటంతో పాటు మంచి ఫలితాలు ఉంటాయని కూడా భావిస్తారు. కాబట్టి ప్రత్యేకించి మీరేంటంటే కనుక తెల్లటి అన్నం తీసుకుని అందులో నల్ల నువ్వులను కలిపి అందులో ఏంటంటే కనుక పెరుగు కలిపి కుక్కకు తినిపించడం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. ఎందుకు ఇలా తినిపించాలంటే కనుక జాతక దోషాలు ఉంటాయి కదండి. జీవితంలో జాతక దోషాలతో చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి జాతక దోషాలు పోవటానికి చక్కగా ఏంటంటే కనుక పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి కుక్కకి ఏంటంటే కనుక అన్నము పెరుగు లేదంటే నార్మల్గా అన్నము నువ్వులు కలిపి కూడా పెట్టుకోవచ్చు. ముద్దలాగా చేసి కుక్కకు పెట్టి కుక్క తినేటప్పుడు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకుంటే మనకుండే ఇబ్బందులు పోయి మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ఇంకా ఇలా చేసేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు తలకు నూనె రాయకూడదండి. తలకు నూనె రాస్తే ఏంటంటే కనుక కోరి మనమే కష్టాలు తెచ్చుకున్న వారం అవుతాం. అందుకే తలకు ఏంటంటే కనుక నూనె రాయకండి. తల స్నానం ఖచ్చితంగా చెయ్యండి. వీలుంటే 2 పూటలు చెయ్యండి, కుదరకపోతే ఒక పూట స్నానం చేయండి, కానీ స్నానం అయితే చేసుకోండి. లక్ష్మీవారం కలిసి వచ్చింది కాబట్టి దీప ధూప నైవేద్యాలతో 2 పూటలు కూడా అమ్మవారిని పూజించండి. అలా పూజించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇంట్లో ఏంటంటే కనుక మనం ముఖ్యంగా ఈ రోజు చీపురు కొంటే మంచిదండి. చీపురు కొనాలి, కానీ పాత చీపురుని తీసి ఇంట్లో నుంచి బయటపడేయకూడదు. ఒకవేళ కాదని ఇంట్లో నుంచి చీపురుని బయటపడేస్తే మనకు దరిద్రం పడుతుంది, అనేక రకాల ఇబ్బందులు వస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము, మన జీవితం అనేది ఏంటంటే కనుక ఇబ్బందుల్లో పడిపోతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక పాత చీపురుని పౌర్ణమి రోజు పడేయకూడదు. కొత్త చీపురు కొంటే ఆ చీపురు ఏంటంటే కనుక ధనలక్ష్మిగా భావించాలి. ఆ చీపురుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా మనం అలాగే ఉంచి మరుసటి రోజు దాన్ని ఏంటంటే కనుక ఉపయోగించుకోవాలి. ఇలా కనుక చేస్తే మంచిదండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా అత్యంత శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి ఏంటంటే కనుక 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైన పౌర్ణమిని పురాణాలలో చెప్పబడుతుంది. 100 ఏళ్ల తర్వాత ఏంటంటే కనుక ఇదే ఘడియలతో ఏర్పడింది, ఇప్పుడు కూడా ఇదే ఘడియలతో ఏర్పడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే అంతటి పౌర్ణమి అనే శక్తి అనేది ఉంటుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక పౌర్ణమి రోజు అండి మీరు గుర్తుపెట్టుకోండి, పౌర్ణమిలో అమృత ఘడియలు ఉంటాయన్నమాట. ఎలాగైతే పండు వెన్నెల ఉంటుందో ఆ పండు వెన్నెల్లో ఏంటంటే కనుక పౌర్ణమి ఘడియలు అనేవి అత్యంత శక్తివంతంగా ఉంటాయి. అప్పుడు చేసుకునే ఆ పౌర్ణమి పరిహారాలన్నీ కూడా అండి సాయంత్రం చేస్తాం కదా, అవి ఖచ్చితంగా పనిచేస్తాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ రోజు మీరు గుర్తుపెట్టుకొని ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ కానీ లేదంటే కనుక పసుపు ప్యాకెట్ కానీ కొని తెచ్చుకోండి. 10 రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ వస్తుంది, 10 రూపాయలు పెడితే రాళ్ళ ఉప్పు ప్యాకెట్ వస్తుంది. కాబట్టి మీరు కొని తెచ్చుకోవటం వల్ల మీ ఇంటికి నిరంతరం కూడా అండి డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు ఆకర్షిస్తుంది, కావలసినంత సంపద వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఇబ్బందులు అనేవి ఉండవని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మన పూర్వీకులు కావచ్చు, మన మునులు ఋషులు పౌర్ణమి రోజున ఏంటంటే కనుక పసుపు అలానే కాకుండా ఉప్పుని కొని ఎక్కువగా తెచ్చుకునేవారండి. దీనివల్ల ఏంటంటే మన జీవితం మారుతుంది, మనకు మంచి జరుగుతుంది, మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుందని ఒక భావన అనమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకొని ఉప్పు పసుపు అనేది ఇంటికి తెచ్చుకోండి. పసుపు తెచ్చుకున్నా ఉప్పు తెచ్చుకున్నా పూజ గదిలో కాసేపు పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని మీ అవసరాన్ని బట్టి ఉపయోగించుకోండి. అలా చేయటం వల్ల కూడా అయితే అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఉప్పు పసుపు అయితే ఖచ్చితంగా తెచ్చేసుకొని మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. ఉప్పు పసుపుకు అతీత శక్తి ఉంటుంది. పసుపు లక్ష్మీదేవి రూపము, ఉప్పు అనేది ఏంటంటే కనుక అమ్మవారి పుట్టినింటి నుంచి లభిస్తుంది. పుట్టినిల్లు అంటే కనుక సముద్రం కదా, సముద్రంలో దొరుకుతుంది. కాబట్టి ఇవి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు ఖచ్చితంగా అండి జీవితం మారుతుందనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు ఉంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారనమాట. కలబంద మొక్కకు అతీత శక్తి ఉంటుంది. కలబంద మొక్కతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. కలబంద మొక్క అనేది ఏంటంటే కనుక నిజానికి చెప్పాలంటే అదృష్ట మొక్కగా భావిస్తారు. దురదృష్టాన్ని పోగొట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందని మన అందరికీ తెలిసిందే కదా. కాబట్టి కలబంద మొక్కతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. పౌర్ణమి రోజున ఎవరైతే కలబంద మొక్కని వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక ముగ్గురమ్మలు ప్రవేశిస్తారండి.
ముగ్గురమ్మలు కూడా ఏంటంటే కనుక మీ ఇంట్లోనే తిష్ట వేస్తారనమాట. మనకేంటంటే దైవానుగ్రహం లేదనుకోండి సంపాదన సరిపోదు, అనేక రకాల సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి. దేవుడి అనుగ్రహం లేకపోతే మన జీవితమే ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి కష్టాల్లో పడిపోతుంది, కష్టాల కూబిలో ఉండిపోతుంది. మన జీవితంలో మనకేంటంటే కనుక తీరని లోటు అనేది ఉంటుంది కదా. మనం ఎంత చేసుకున్నా కలిసి రాదు, ఎన్ని ఇబ్బందులు వస్తాయంటే కనుక అన్ని ఇబ్బందులు వస్తాయి. కొంతమందికి ఏంటంటే ఇంటి పరంగా కూడా ఇబ్బందులు వస్తాయండి. మా ఇల్లు మాకు అనుకూలించటం లేదు, ఇంటి వాతావరణం సరిగ్గా లేదండి, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయండి, బాధలు కలుగుతున్నాయని బాధపడతారండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సంధ్యా సమయం అండి, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక కలబంద మొక్కని వేర్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. అలా తెచ్చేటప్పుడు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి, స్వామి మాకు మంచి జరిగేలాగా చూడు అంటే మీ ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు, మేము మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం, లేదంటే ఓ ప్రకృతి మాత ఇది మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం, మాకు మంచి జరిగేలాగా చూడు, మా ఇంటికి ఐశ్వర్యం సిద్ధించేలాగా చూడు, మా ఇంట్లో దైవానుగ్రహం అనేది అంటే కలిగేలాగా చూడు అని మనం సంకల్పం చెప్పుకోవాలి. మా దరిద్రమంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక కలబంద మొక్కని వేర్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ కలబంద మొక్క నుండి చక్కగా పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేసుకోండి. పసుపు నీళ్లు చల్లకపోయినా నార్మల్గా అంటే నీళ్లు చల్లండి. ఇలా చల్లితే ఏంటంటే కనుక ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది కాబట్టి నెగిటివిటీ అంతా కూడా పోతుంది. అలా పోయిన తర్వాత ఏంటంటే కనుక ఆ కలబంద మొక్క నుండి మీరు అంటే ఒక తాడు తీసుకోండి, ఎరుపు కానీ పసుపు రంగు తాడు కానీ కొంచెం లావుగా ఉండేలాగా చూసుకొని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత తలకిందులుగా ఏంటంటే కనుక కలబంద మొక్కని వేలాడదీయండి, ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటం, ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అనుకూలంగా ఉండటం, ఇంట్లో ఏంటంటే కనుక ప్రశాంతంగా మనశ్శాంతిగా ఇలా అన్నీ కూడా అండి మీకేంటంటే కనుక ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క అంత చక్కగా ఉపయోగపడుతుంది, అంత మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మీకుండే ఇబ్బందులు అంటే తీసేస్తుంది. ఇంటి పరంగా ఎలాంటి సమస్యలున్నా సరేనండి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి కలబంద మొక్క పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక కలబంద మొక్క అత్యంత పవిత్రమైన మొక్క కాబట్టి కలబంద మొక్కను పౌర్ణమి రోజున తెచ్చి ఇంటికి కడితే లక్ష్మీదేవి ఇంట్లో నాట్యమాడుతుందని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ముగ్గురమ్మలు మన ఇంట్లో కొలువు తీరుతారు. అందుకే పౌర్ణమి రోజు చాలా మంది కూడా కలబంద మొక్కను తెచ్చి శుభ్రం చేసి దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఒక తాడని తీసుకుని తలకిందులుగా వేలాడదీసి దానికి ధూపం వేస్తారు. అలా వేయటం వల్ల ఏంటంటే కనుక చెడు అనేది ఇంట్లోకి ఆకర్షించదు, మంచి మాత్రమే ఇంట్లోకి ఆకర్షిస్తుంది. మంచి ఫలితాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది. ఇంటి పరంగా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ వస్తుందని అనుకుంటారు కాబట్టి ఇలా చేయటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మీ ఇంటి పరంగా మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకొని మీ ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ తీర్చుకోండి. ఒక కలబంద మొక్క మీ ఇల్లు ఏంటంటే కనుక తుల తూగేలాగా చేయడానికి ఉపయోగపడుతుందన్నమాట. అంత చక్కగా ఏంటంటే ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి కలబంద మొక్క పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి. మీ ఇంటిపైన ఉండే చెడు ప్రయోగాలను కూడా పోగొట్టడానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందండి. కలబంద మొక్క అనేది ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అదృష్ట మొక్క అని చెప్పాం కదా. కలబంద మొక్కని ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే కలబంద మొక్క ఎలా ఎదుగుతుందో మన అదృష్టం కూడా అలా మారుతూ ఉంటుంది. కలబంద మొక్క పెరిగే విధానాన్ని బట్టి మన యొక్క జీవితం కూడా ముడిపడి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది.
అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక ఇంటి ఆవరణంలో కానీ బాల్కనీస్లో కానీ కలబంద మొక్కని పెట్టుకుంటారు. ఎందుకంటే కనుక అది లక్కగా భావిస్తారు కాబట్టి కలబంద మొక్కని పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఈ పౌర్ణమి రోజున ఇలా కలబంద మొక్కని పెట్టుకుంటే మీ సుడి తిరిగినట్టే అండి, మీ జీవితం మారినట్టే, మీకంతా కూడా మంచి జరిగినట్టే, మీరు పట్టిందల్లా బంగారం అయినట్టే అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఖచ్చితంగా అండి ఇలా కలబంద మొక్క పరిహారం అయితే చేసుకోండి. కలబంద మొక్క ఏంటంటే కనుక దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను పోగొట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి పిల్లలకు పెద్దవారికి ఏంటంటే కనుక పడదండి. పిల్లలు పెద్దల అంటే పెద్దల మాట వినరు, పెద్దలు ఏంటంటే కనుక పిల్లలు చెప్పింది కూడా వినరు. అంటే అండర్స్టాండింగ్ అనేది ఉండదు. నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఏంటంటే కనుక దెబ్బలు ఆడుకోవటం, గొడవ పడటం ఇదంతా కూడా చూస్తాము. అదంతా ఎందుకు జరుగుతుందంటే కనుక ఇంట్లో నెగిటివిటీ ఉండటం వల్ల జరుగుతుంది. ఇంట్లో నెగిటివిటీ ఉంది కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. కాబట్టి అలా రాకుండా ఉండాలంటే కలబంద మొక్కని కట్టుకోండి.
ఇలా ఏంటంటే కనుక కట్టేసుకుని ఫలితం అనేది పొందండి. ఈ రోజున కలబంద మొక్క కడితే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక కలబంద మొక్క అత్యంత పవిత్రంగా భావిస్తారండి. అందుకే ఈ రోజు అంటే తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా చేసుకోండి. అలానే కాకుండా ఈ రోజు దత్తాత్రేయ జయంతి కాబట్టి దత్తాత్రేయ స్వామిని కూడా మనం ఈ విధంగా పూజించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు దత్తాత్రేయ స్వామిని ఏంటంటే కనుక తెల్లటి పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. లేకపోతే ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే చామంతి పూలు ఉంటాయి కదా, వాటితో పూజించిన ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అలాగే పాలతో చేసిన పాయసం కావచ్చు, అరటిపళ్ళు కావచ్చు, ఇలా నైవేద్యంగా కూడా పెడతారనమాట. ఈరోజు ప్రత్యేకించి ఏంటంటే కనుక కుక్కలకు ఆహారం పెడుతూ ఉంటారండి. అందుకే ఈరోజు ఏంటంటే కనుక కోర్ల పౌర్ణమి అంటే కనుక కుక్కల పండుగగా కూడా మనం పరిగణిస్తాం. నిజానికి చెప్పాలంటే ఊర్లలో అలానే అంటారు కదా. అందుకే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మోయరు ముఖ్యంగా ఏంటంటే కనుక కుక్కలకు కుడుములు చేసి చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక రొట్టెని చేసి పెడతారు. రొట్టెని ఎలా చేస్తారంటే కనుక రొట్టె చేసి అందులో నల్ల నువ్వులను పోసి కొంచెం రొట్టె చేసి దాన్ని చక్కగా కాల్చేసి ఏంటంటే అది కుక్కకు పెట్టడం జరుగుతుంది. అలానే కాకుండా కొంతమంది అన్నం కూడా పెడుతూ ఉంటారు. కానీ ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక అన్నంలో నల్ల నువ్వులను వేసి కొంచెం అన్ని అంటే కొద్దిగా వేసేసి కలిపి మీరు ఏంటంటే కనుక కుక్కకు పెట్టండి. అలా పెట్టి ఏంటంటే కనుక మీ మనసులో ఏదైనా సరే చెప్పుకోండి. మీ జాతకం మారాలని, మీ జీవితం మారాలని మీరు ఏంటంటే కనుక కుక్క అన్నం తినేటప్పుడు పక్కనే నించొని అలా కనుక చెప్పుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోయి ఏంటంటే కనుక ఇంకా మీకంతా కూడా మంచి జరుగుతుందండి.